హలో అండి, రేపు వరలక్ష్మి వ్రతం కదండి, అందుకనే నేను ఈరోజు సాయంత్రం కొన్ని పనులు చేసుకున్నాను. అవే మీకు చూపించబోతున్నాను ఈ వీడియోలో. చక్కగా ఇంటి ముందైతే ముగ్గు వేసుకున్నానండి. ద్వారానికైతే పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టుకున్నాను. ఇలా మొత్తానికి మొత్తం అంతా చెప్పులు స్టాండ్ మీద అన్నిటి మీద ముగ్గులు వేసి తర్వాత ఇలాగా తోరణాలు కూడా కట్టుకున్నాను, మామిడాకులు తోరణాలు. అది లేకపోతే అసలు మామిడాకులు తోరణాలు కట్టకపోతే అస్సలు మనకి ఏ పండగ కూడా చేసినట్టే అనిపించదు అసలు. తర్వాత తులసమ్మ దగ్గర కూడా ముగ్గులు వేసుకున్నాను అండి. పొద్దున్న లేసి దీపం పెట్టాలి. కిందన ఈ చిన్న తులసమ్మని ఇంటి ముందు పెట్టాలనుకుంటున్నాను, చూడాలి రేపటికి ఎలా మారుతుందో మనసు. తర్వాత సామాన్ అంతా అలా తోమి పెట్టుకున్నానండి అన్నిటికీ. ఇప్పుడు బొట్లు పెట్టాలి. ఇంకా బొట్లు పెట్టామనుకోండి మనకి పొద్దున్నే ఈజీ అవుతుందన్నమాట పని. అమ్మవారి ముఖాన్ని అన్నింటినీ బొట్లు పెట్టుకోవాలి చందనం కుంకుమతో. సాయంత్రం చక్కగా స్నానం చేసి ఈ పనులన్నీ స్టార్ట్ చేశానండి. తోమడం అయితే నిన్నే తోమేశానులేండి, ఈరోజు ఏమీ తోమలేదు. అవన్నీ పనులు ఒక రోజు అయితే మనకు కష్టమైపోతుంది. ఇదండి అమ్మవారిని పెట్టుకోవడానికి అయితే ఇలా సింపుల్గా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. నా దగ్గర ఒక పీట ఉంటుంది, ఆ పీటని చక్కగా వేసుకొని ఇలా అలంకరించుకున్నానండి. పైన దేవుడు గుడి ఉంటుంది, కిందన ఇలా అరేంజ్ చేసుకున్నాను. నాకున్న ఈ చిన్న ప్లేస్ను ఇలా నేను వాడుకున్నానండి. ఇలా అలంకరించుకున్నాను నాకు తెలిసినట్టు. పెద్ద బ్యాక్ డ్రాప్లు ఏమీ లేవండి, పెద్ద అలంకారాలు కూడా లేవు. నాకు తెలిసినట్టుగా సింపుల్గా ఇలా చేసుకున్నాను అనమాట. ఆ చిన్నదైనా నాకు ముద్దుగా చాలా భలే నచ్చింది. తర్వాత నేను ఇలా అలంకరించుకుంటే పైనుంచి చందమామ చూడండి ఎంత చక్కగా చూస్తున్నాడో.